AH9NEWS.
Resignation GO వస్తుందని చెప్పండి సార్ ఒక శుభవార్త మనకు చెప్పడం జరిగినది. ఓకే, ఇలాంటి శుభవార్తలు వింటూనే ఉంటున్నాము. ఆ శుభవార్త సంతోషపడుతూ కొంత సంతోషం అనిపిస్తుంది, కానీ ఆ శుభవార్త అయినా కాకపోయినా కూడా మన పోరాటం మాత్రం ఆపే ప్రసక్తి లేదన్నమాట. ఎందుకంటే ఇంట్లో కూర్చొని చాటింగ్ చేసుకొని మొత్తం ఇంకా నేను ముందు చూస్తా, నేను ముందుంటా అని చెప్పడం కాకుండా మనం కార్యాచరణ మనం కొనసాగించాలన్నమాట. మనం ముందు వరుసలో మనం ఉండాలన్నమాట. ఆ రకంగా ఉంటే మనం ఏమన్నా అరే మనం కష్టపడ్డాము, మనం ప్రయత్నం కొనసాగించాము, ఓడిపోతే ఓడిపోతుండొచ్చు, యుద్ధంలో గెలిస్తే గెలవచ్చు, ఓడిపోతే ఓడిపోతుండొచ్చు. గెలవాలని ఒక తపనతోటి మనం పోరాటం కొనసాగిస్తున్నాం. ఆ పోరాటం కొనసాగించే క్రమం కూడా మన ప్రయత్నం మనం కొనసాగిస్తున్నాం. ఆ ప్రయత్నం కొనసాగించే క్రమం కూడా గెలుపు
ఇప్పుడే స్టార్ట్ అయింది. పిల్లలకు లెక్చరర్స్ లేకపోతే, వాళ్ళకు ఉన్నటువంటి సబ్జెక్టులు చెప్పేవాళ్ళు లేకపోతే ఏం చదువుకుంటారు? వాళ్ళు కూడా నిన్ననే పేపర్లో చూసిన ఆ పిల్లలు కూడా మాకు లెక్చరర్స్ని అపాయింట్మెంట్ చేయండి అని వాళ్ళను కలెక్టర్ గారిని వాళ్ళను వినతి పత్రం ఇచ్చి అడుగుతా ఉన్నారు. అంటే ఈరోజు గవర్నమెంట్ ఎంత దుస్థితిలో ఉందో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు అడుగుతున్నటువంటిది ఏమీ లేదు. దాదాపు 13 సంవత్సరాలుగా గెస్ట్ టీచర్లుగా, గెస్ట్ లెక్చరర్లుగా పనిచేస్తా ఉన్నారు. ఎందుకు పనిచేయాల్సి వచ్చింది మరి? ఇంతగానం చదువుకొని, మంచి మంచి పెద్ద చదువులు చదువుకొని, గత ప్రభుత్వం మనకు పోస్టు లేకపోవడం వల్ల
తిరిగి మొత్తం విద్యార్థులందరినీ కూడా మోటివేట్ చేసి ప్రభుత్వ కాలేజీలో ఉన్నతమైనటువంటి నాణ్యమైనటువంటి విద్య అందుతుందని చెప్పి మోటివేట్ చేసి ఈరోజు కాలేజీలలో విద్యార్థుల్ని చేర్పించి ప్రయత్నం చేస్తున్నటువంటి మనకు మరి ఇచ్చేటువంటి గౌరవం, ఇచ్చేటువంటి సత్కారం మరి బయటికి పంపడం అనేటువంటిది ఇది మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మందికి చాలా భ్రమలు ఉన్నాయి. మన వాళ్ళకు కూడా గతంలో కేసీఆర్ ఉండే, ఆయన దగ్గర రానియకుంటుండే, మాట్లాడనీయకుంటుండే. ఇక తక్కువకి ఇప్పుడు వచ్చిన ఆయన మన జిల్లా ఆయన్నే, మన పక్క ఆయన్నే కాబట్టి ఇక రేవంత్ అన్నకు ఇక అన్ని రకాలుగా అన్ని తెలుసు కాబట్టి ఇక ఏదో అయిపోతుంది అనేటువంటి భ్రమలలో ఉంటే మాత్రం అది పరిష్కారం కాదు అనేటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. మొన్న కల్వకుర్తి సీఎం గారు వచ్చినప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తే కూడా మన వాళ్ళు
చూసినాము ముసి ముసి నవ్వులతో.
అబ్బో లెక్చరర్ అంటే ఆ మేడం ఆ డ్రెస్ చూసి, ఆ మేడం వేసుకునే బ్యాగ్ చూసి, ఆ మేడం పట్టుకున్న సెల్లు చూసి వామ్మో ఈ మేడం 1,00,000 రూపాయలు ఎంత పైనే ఉంటుంది అనుకుంటారు గాసం. కానీ మన గాసం ఎంతో మనకు తెలుసు.
కాబట్టి ఈ గాసంతో ఈరోజు మనం మన కుటుంబాలు బతకడం అనేటువంటిదే చాలా గగనంగా ఉన్నది. ఈ పెరుగుతున్నటువంటి ధరలతో కనీసం ఇంటి కిరాయి కట్టుకోలేనటువంటి స్థితి, పాల బిల్లు ఇచ్చుకోలేనటువంటి స్థితి, సరుకులు కొనలేనటువంటి స్థితి. ఒక్క మాటలో చెప్పాలంటే గెస్ట్ లెక్చరర్ కుటుంబం బతకాలంటేనే ఈరోజు భారంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని మనం ప్రభుత్వం ఎందుకు ఆలోచించడం లేదనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ మధ్యన మా సిఐటి ఆఫీస్కు ఒక పంచాయతీ వచ్చింది. మా మిత్రులు పంపి ఏంది పంచాయతీ అని చెప్పి వివరిస్తే గెస్ట్ లెక్చరర్ పంచాయతీ. ఎందుకు పంచాయతీ? భార్యాభర్తల పంచాయతీ అది. ఈయనంట పెళ్ళయ్యే ముందు లెక్చరర్ అని చెప్పిండంట. ఆమె అనుకుందంటే ఆ కుటుంబం అంతా లెక్చరర్ అంటే 1,00,000 రూపాయలు జీతం ఉంటది, ఇక ఇదేం పర్వాలేదు అనుకొని చెప్పి సంబంధం కుదుర్చుకొని పెళ్ళి అంత అయిన తర్వాత ఈయన.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 405 ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 1654 మంది గెస్ట్ లెక్చరర్లు పనిచేస్తా ఉన్నాము. ఈ సుమారుగా 12 సంవత్సరాలుగా ప్రభుత్వ కళాశాల బలోపేతం కోసం అహర్నిశలుగా పనిచేస్తా ఉన్నాము. హైకోర్టు తీర్పు ఇస్తా ఉంది, ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేసినటువంటి తాత్కాలిక ఉద్యోగికి ఖచ్చితంగా భద్రత ఇవ్వాలని హైకోర్టు స్టే ఇచ్చినప్పటికీ, జీవో జారీ చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగము ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు గెస్ట్ లెక్చరర్లకు రెన్యువల్ ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా వీధి పాలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒకవైపు అధికార యంత్రాంగము మీ సమస్య పరిష్కారం అయ్యింది, ఇంకా వెళ్ళండి, మీరు హ్యాపీగా మీ డ్యూటీలు మీరు చేసుకోండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీ ఉద్యోగానికి భద్రత ఉంది అంటున్నారు. కానీ అధికారులు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో వారు చేస్తున్న పనికి, చెప్తున్న మాటలకి పొంతన లేకుండా ఉంది. కాబట్టి న్యాయమైనటువంటి ఈ సమస్య ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు కన్సల్ట్ పేమెంట్ 42,000 జీతము 12 నెలల పాటు ఇవ్వాలి. ఈ 42,000 జీతంతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం పైన ఉంది అని తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ కళాశాలను బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వము దృష్టి పెట్టినప్పటికీ ఈ యొక్క ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి తాత్కాలిక ఉద్యోగిని తొలగించడం వలన ప్రభుత్వ యంత్రాంగము, ప్రభుత్వ విద్యా వ్యవస్థ నిర్వీర్యమవుతా ఉంది. పేద విద్యార్థులకు చదువు అందట్లేదు, వారి టీసీలు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికే తక్షణమే స్పందించి ఈ న్యాయమైన పోరాటాన్ని పరిష్కరించాల్సిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.